ನೈದಿ ಓದ ಮೊಮೇಶಾ ಇಡ್ ಇಡ್ ಜೋಡೋರು ತುರ್ಸಾ ಮತ್ತದರ್ಸಿನಿ ಮತ್ತನೆಡೆಸಿ ಮಾಲ್ಕೊಳೋಚಿನಿ ವಾಟರ್ ವಾಟರ್ അത് നമ്മൾക്കട്ടോ മറ്റോ മറ്റോ ആണ്. അപ്പോൾ വാഹനം അടുക്കൽ വന്നാൽ അതേ റേറ്റ് കൊടുനാる. അതേ അതേ ഇത്ര നമ്മൾ 200 രൂപ തന്നിട്ട്. അതേ ഒരു ശരിയായിട്ട് അതിന് ചേടി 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 അനിൽ ആണോ? എടക്കരെ എടക്കരെ. ഓ ആ നമ്മൾ ചേടി ये सामान्य हिमालय पर्वत है आदमपटा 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 ये देखो ये देखो ये देखो इधर आ रे देखो नो लाइट ना बढ़िया है भाई तू चल अब जुड़ अब जुड़ कार비스 तेल निकल दो सरकार से पूछ ਕੌਣ ਅਟਾਟਾ ਨਿਕਲ ਗਿਆ ਇਹ ਇਹਨਾਂ ਲਈ ਸਰਗਰਮ ਕੋਈ ਨਹੀਂ ਕੋਈ ਨਹੀਂ ਜੇ ਕੋਈ ਨਾ ਪੂਰਾ ਰਗਾ ਬਿਟ ਬਿਟ ਨਾ ਬਿਟ ਨਾ ਕਿੰਨਾ ਕਿੰਨਾ ਹੈ ਕਿੰਨਾ 15 20 24 ਫਿਰ ਨਹੀਂ ਲਾਗਣੀ ਨਾ 9 4 ਲੈ ਮਾਸਟਰ 6 9 90 90 90 ਇਹ ਕਿੰਨਾ 11 ਬੜੀ ਇਹ ਨਕਰਲ ਬਿੱਟੇ ਮਤ ನಾಲ್ ಎರ ಸರ್ ಅವರ ಕೂಡ ಅಂತ ಪರವಾಗಿ ஜிேபி நல் <window> అదేవిధంగా సూర్యాపేట ఖమ్మం కూడా వెళ్తున్నాను సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు శివమల్ల మండలంలోంపాడు ఒక గ్రామంలో ఇక్కడ ఐకేపీ సెంటర్ అని బోర్డు పెట్టారు కానీ ఐకేపీ సెంటర్ ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు కనీసం నల్గొండ జిల్లాలో రెండు మూడు సెంటర్స్లో ఉన్నాయి మేము భయం అక్కడికి అక్కడ పిఐసి సెంటర్ ఒకటి ఐకేపీ సెంటర్ ఒకటి ఇక్కడ అసలు ఐకేపీ సంబంధించిన ఎటువంటి ఒక వసతులు లేవు ఇక్కడ ఇక్కడ ఏవైతే సిబ్బందిని ఉంటారో ఏవైతే పని చేయాలి ఇక్కడ వాళ్ళ కాంటా పెట్టడం అయితే ఏంది వాళ్ళని ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఏంది ఇవన్నీ కూడా ఇవి చేయాల్సినటువంటి ఒక ఏదైతే ఫెసిలిటీ అయితేందో రైతులకు ఇక్కడ ఇవ్వలేదు రోడ్ల మీద దాని నా ఎండబెట్టి వానలతోనే అది మళ్ళీ తలచి మొక్కలు ఇంతకుముందు చూసా మనం మొరకలు వచ్చినాయి దానికన్నీ ఆ మొరకలు వచ్చి వాసన కొట్టి కొనేటటువంటి ఒక పరిస్థితి కూడా లేదు మేము ఇంతకుముందు చేసాను ప్రభుత్వం డిమాండ్ చేస్తాను మీరు గతంలో చెప్పారు ప్రభుత్వం ఎలక్షన్స్లో ఏ రకమైన ఏంటి ఎట్లా ఉన్న ధాన్యం మేము కొంటామని చెప్పేసి ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వలేదు ఏ రూపంలో కూడా మీరు ధాన్యం అంటే ఇప్పుడు ఈ రకమైన మాస్టర్ మాయిస్టర్ లేదని రైస్ కులర్స్ దగ్గర వాళ్ళు కొనట్లేదు మాయిస్తారు ఎక్కువైందని చెప్పేసి మాయిస్టర్ అట్లా కొన్నా కూడా తర్వాత మాయిస్తర్ ఎండిపోయిన తర్వాత వేట్ తగ్గిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చేస్తూ ఉన్నారు కాబట్టి ఏదైతే పట్టాలు అవసరమో ఏదైతే రైతులకు అటువంటి వసతులు ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది మీకు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క దానేమి ఏ రూపంలో ఉన్నా అది కొనాల్సి ఉందే ఎంఎస్పిలో ఏ రేట్ అయితే ఫిక్స్ చేసిందో ఆ ఎంఎస్పి రేట్ కొనాల్సి ఉందే రైస్ మిల్లర్స్కు మీరు డైరెక్షన్ కూడా ఇవ్వాల్సి ఉందే ఈరోజు మొత్తం కూడా పంట కూడా చూస్తూ ఉన్నాం ఇక్కడ ఇంకా రైతులు ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం పంటలు కోయాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు కేవలం సగం పంటలు మాత్రమే రమ్మడానికి తీసుకొచ్చారు అది కూడా కొనేటటువంటి ఒక పరిస్థితి కనబడట్లేదు మనకు కాబట్టి రైతులకు వచ్చినటువంటి అవుతుంది ఈ రెండు మూడు రోజులు వానలు పెద్ద వానలు వాటిలో రైతులు కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది ఈ అంతా కూడా ఈ రూపంలో ఆ రూపంలో ఎంఎస్పీ దగ్గర కొనాల్సిందిగా అని చెప్పేసి కూడా భారత జనతా పార్టీ మీద డిమాండ్ చేస్తా